TODAY TELANGANA. Karimnagar జిల్లా గన్నేరువరం మండలం మైలారం గ్రామంలో మల్లన్న స్వామి టెంపుల్ ఉంది. ఇది ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న టెంపుల్. సో ఈ టెంపుల్లో ఆదివారం కావచ్చు, బుధవారం కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వచ్చి ఇక్కడ పట్నాలు వేసుకోవడం మరియు ఇక్కడ పండగలాగా జరుపుకోవడం అనేది ఇక్కడ యథావిధిగా జరుగుతున్నది. అయితే దీనికి సంబంధించి దీని చారిత్రక నేపథ్యం మరియు ఇక్కడ కొన్ని చిత్ర విచిత్రాలు, చిత్ర విచిత్రాలు అంటే దేవుని మహిమలు అంటారు కదా, సో అలాంటివి కూడా ఇక్కడ కొన్ని సందర్భాలు ఉన్నాయి. సో అలాంటి విషయాల మీద మనం పూర్తిగా ఇక్కడ ఉన్న చైర్మన్ కావచ్చు, మాజీ సర్పంచ్ కావచ్చు, వీళ్ళని అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే.
నమస్తే.
ఈ దీని ఈ టెంపుల్ చారిత్రక వివరాలు ఎట్లాంటివి?
మాది మైలారం గ్రామం, గన్నేరువరం మండలం, జిల్లా కరీంనగర్. మైలారంలో మల్లికార్జున స్వామి అంటే చాలా గొప్ప మహిమగల దేవుడు. అదేవిధంగా ఇక్కడ సట్టేడు వారాలలో పచ్చి పసుపు రాలుతూ ఉంటుంది. సట్టేడు వారాలంటే సట్టిలో ఏడు వారాలు ఉంటాయి. ఆ ఏడు వారాలలో ఒక లాస్ట్ మూడు వారాలు వచ్చిన భక్తుల మీద పచ్చి పసుపు రాలుతూ ఉంటుంది.
అంటే ఇది ఏ సమయంలో రాలుతుంది పసుపు?
వచ్చిన భక్తుల పైన అందరి పైన పడుతూ ఉంటుంది. మళ్ళీ పోతే అక్కడ బండలు కానీ గుండ్లు కానీ ఇదే ప్రాంతంలో పొద్దున కానీ నైట్ కానీ పడుతూ ఉంటుంది.
అంటే ఈ ఈ టైం అనేది లేదు కానీ మొత్తానికి పడుద్ది.
లేదు పడుతూ ఉంటుంది. ఇదే విధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఇక్కడ ముడుపు కట్టుకున్నట్టయితే పిల్లలు కాని వారికి సంతానం కలుగును, పెళ్ళి కాని వారికి పెళ్ళి అవ్వడం, అనారోగ్యంతో ఉన్న వాళ్లకు అవి పాపాలు తొలగిపోవడం అనేది చాలా చరిత్రకంగా ఉన్నటువంటి మల్లికార్జున స్వామి. ఈ మల్లికార్జున స్వామి దగ్గరికి వచ్చినటువంటి భక్తులు చాలా ఏళ్ళ సుంది, ఎప్పుడో కాదు, ఇవాళ నిన్న ఇయ్యాలది కాదు. కాకపోతే అంటే కొమరవెల్లి కంటే ముందు మైలారం గ్రామంలో వెలిసినటువంటి మల్లికార్జున స్వామి తాతల ముత్తాతల నాటి తరతరాల నుంచి వచ్చినటువంటి మల్లికార్జున స్వామి దేవాలయం. ఇప్పుడు మేము గ్రామంలో మా గువ్వ వీరన్న సర్పంచ్ హయాంలో నాకు నన్ను చైర్మన్ చేయడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా గొప్పగా మేము ఒక కోటి రూపాయలతోటి అందరం కలిసి గ్రామస్తులం ఇట్లా అందరం కలిసి కలిసికట్టుగా నిల్చొని ఇక్కడ గ్రామంలో అందరం కలిసికట్టుగా ఉండి ఇంత పెద్దగా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ మానేరు ఒడ్డున ఉన్నటువంటి ఈ మల్లికార్జున స్వామి టెంపుల్ ఈ నలభై కిలోమీటర్లు కరీంనగర్ జిల్లాకు పోవాలంటే నలభై కిలోమీటర్ల దూరం పోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈనంగా సుమారు ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరం డిస్టెంట్ కరీంనగర్ జిల్లాకు ఉన్నటువంటి ఈ దేవాలయం ఈ దేవాలయం కానీ ఎవరికైనా కానీ అన్నిటికి కూడా చాలా గొప్పగా ఉండాలంటే ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని పాపం అన్న ఉదయాన్న కూడా చాలా కష్టపడి అందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది. మేము కూడా అందరం కూడా ఎప్పుడో ఎన్నడుస్తుందో కూడా ఇది కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి టూరిజం అంటే ఒక మూడు సుమారు మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూమి అటువంటిది మూడు వేల ఎకరాల వరకు ఉంటుంది. టూరిజం అంటే చాలా గొప్పగా ఎక్కడ లేనటువంటి గొప్ప స్థానం ఇక్కడ మైలారంలో జరగబోతుంది. కాబట్టి మన అన్న మంచి వినయుడు మన బండి సంజయ్ అన్న గారు చాలా గొప్పగా ఈరోజు ఎదిగిందంటే చాలా కరీంనగర్ జిల్లాకు చాలా మంచి వ్యవస్థ ఉన్నది. అన్నగారు కూడా ఇక్కడికి రావడం జరిగింది టెంపుల్కు. పోయినసారి వచ్చి ఇక్కడ ముడుపు కట్టుకొని పోవడం జరిగింది. ఇదే విధంగా ఇవాళ మా ఎంపీ అయ్యి ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నాడు కాబట్టి అన్నగారు కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని, బ్రిడ్జిని అనేది చాలా గొప్పగా ఉంటుందని, చాలా మంచి వ్యవస్థలో జరుగుతుంది కాబట్టి మా మానకొండూరు ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్తన్న గారు కూడా దీని గురించి చాలా చొరవ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
సో ఇక్కడ ఉన్న ఈ మైలారం మల్లన్న స్వామి టెంపుల్, ఇప్పుడు ఇటు వెళ్తే ఓదెల మల్లన్న ఉంది, ఇటు వెళ్తే కొమరవెల్లి మల్లన్న ఉంది. అంటే వీటికంటే కూడా ముందు స్వయంభుగా వెలిసిన మల్లన్న అని చెప్తున్నారు.
ముందు మైలారం గ్రామంలో ఒక కొన్ని వందల సంవత్సరాల కింద వెలిచినటువంటి దేవుడు. అదేవిధంగా ఇక్కడికి ఇక్కడ కోనేరు అనేది మీకు అక్కడ పైన నామాలు కనబడుతున్నాయి. అక్కడ నామాల కాడ కూడా ఇప్పుడు కోనేరు ఉన్నది. అక్కడ
అంటే అంత గుట్ట మీద కోనేరు ఉందా?
కోనేరు ఉన్నది. ఆ కోనేరుకి వెళ్ళి ఒకప్పుడు ఈ మందులు గిట్ల లేనప్పుడు చెట్లలో పంటలు పాడి పంటలలో వేసుకున్నటువంటి మందులు అనేది లేకుండే ఆ తీర్థం అనేది ఆ కోనేట్లకి వెళ్ళి వాటర్ తీసుకుపోయి ఆ చెట్లకు చల్లినట్టయితే ఆ చీడ పురుగు అనేది పోయినటువంటి గొప్ప మహిమగల మల్లన్న. అంత చాలా చరిత్రకంగా ఉన్నటువంటి మైలారం మల్లన్న గారికి అది చాలా గొప్ప స్థానం ఉన్నది. కాబట్టి కొమరవెల్లి కానీ ఓదెల కానీ అవన్నీ ఈ టెంపుల్ తర్వాతనే అవన్నీ డెవలప్మెంట్ అయినాయని కొంత శాస్త్రికులు చెప్పినట్టు జరిగింది.
సో అతి పురాతనమైన స్వయంభుగా వెలిసిన మైలారం మల్లన్న స్వామి టెంపుల్ అని మీరు చెప్తున్నారు. సో ఇప్పుడైతే అంత నూతనంగా భవన నిర్మాణం జరిగినట్టుగా ఉంది. ఇది ఎంతకాలం క్రితం జరిగింది?
ఇది పది సంవత్సరాల సుంది మేము చైర్మన్ అయినాక పది సంవత్సరాల నుంచి మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మేము ఒక మూడు వందల సుమారు మూడు వందల మందిని పదివేల ఒక వంద పదాలు వేసుకొని అందరి దగ్గర కలెక్షన్ చేసుకొని ఇంత గొప్పగా మేము చేసుకోవడం జరిగింది. ఒకప్పుడు ఒక బండల ఆ దేవుని దగ్గర కూడా పోలేని పరిస్థితి ఉంటుండే. అటువంటి వ్యవస్థలో మేము ముందుకు తీసుకొచ్చి గ్రామస్తులం ఇట్లా అందరం కలిసి కలిసికట్టుగా మేము ఇది ముందుకు తీసుకొచ్చి ఇంత గొప్పగా చేయడం జరిగింది. ఈ టూరిజంలో ఒక స్టీమర్ కానీ ఏది కానీ వేసినట్టయితే ఈ దేవాలయానికి చాలా గొప్ప మహిమ ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి
అంటే ఇంకా అనేక స్థానాల నుంచి ప్రజలు వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు. సో ఇక్కడికి ముఖ్యంగా ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు భక్తులు?
కడెం ఆదిలాబాద్ డిస్టిక్ నుండి వస్తారు, నిజామాబాద్ నుంచి వస్తారు, హన్మకొండ నుంచి వస్తారు, వరంగల్ నుంచి వస్తారు, హైదరాబాద్కి వెళ్ళి వస్తారు. చుట్టుపక్కల ఏ జిల్లాలో ఒక నాలుగైదు జిల్లాలకు వెళ్ళి ఈ దేవస్థానానికి రావడం జరుగుతుంది. సోలాపూర్ నుంచి వస్తారు, తర్వాత భీమండి నుండి వస్తారు, తర్వాత ఛత్తీస్గఢ్ నుండి కూడా రావడం జరుగుతుంది. మాకు ఇక్కడికి వచ్చి చెప్పిన తర్వాత మేము చాలా పరిశాన్ అవుతున్నాం. అంత దూరం నుంచి వస్తుర్రు అంటే ఈడికి వచ్చేటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి ఇక్కడ బోనం చేసుకొని పట్నం వేసుకొని ఇక్కడ దేవుని మొక్కులు చెల్లించిన తర్వాతనే వేరే దేవస్థానం కాడికి పోవడం జరుగుతుంది. ఈ దేవాలయం అంటే అంత గొప్ప మహిమగల దేవుని చరిత్ర కలది.
సో ఇది అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్తున్నది ఏంటంటే ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ మల్లన్న స్వామి ఉన్నాడు, మా కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం మీద గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు తెలిసి ఉన్న భక్తి భావనతో సో ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి రావడానికి పూర్తిగా ఇక్కడ నుంచి చూస్తే మనకు ఈ ఇక్కడ నుంచి ఏదైతే డ్యామ్ మధ్యలో ఇక్కడ నిర్మాణం జరిగింది కాబట్టి ఇక్కడ నుంచి రాలేరు. సో ఇటు నుంచి వద్దామంటే అన్నీ అంత రోడ్లు కూడా బాగలేవు, మరి లాంగ్ అయిపోతుంది అన్నట్టు. కనీసం ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు వస్తే కానీ ఈ టెంపుల్కి రాలేము. అదే ఇటు నుంచి వస్తే కేవలం తొమ్మిది కిలోమీటర్లు, ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో కరీంనగర్ నుంచి షార్ట్కట్లో రావచ్చు. సో అందుకనే వీళ్ళు ఒక బ్రిడ్జి నిర్మాణం కావాలని కూడా కోరుతున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి మీరు ఏం కోరుకుంటున్నారు?
బ్రిడ్జి నిర్మాణం అంటే చాలా ఈ గన్నేరువరం మండలం, బెజ్జంకి మండలం, ఇల్లంతకుంట మండలం, మళ్ళీ పోతే ఇంకా శనిగరం వరకు కూడా చాలా గొప్పగా ఇటువంటి బ్రిడ్జి పడ్డట్టు ఉంటే ఒక నలభై నుంచి నలభై అంటే ఒక ముప్పై కిలోమీటర్ల దూరం మాకు తగ్గుతుంది. కాబట్టి మాకు ఎటన్నా హాస్పిటల్కి పోవాలన్నా ఏ ఇబ్బంది ఉన్నా కానీ నలభై కిలోమీటర్ల దూరం పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి ఇదే తొమ్మిది కిలోమీటర్ల నుంచి ఇది అయినట్టయితే చాలా ఈ మూడు వేల ఎకరాల టూరిజం అవుతుంది. మళ్ళీ పోతే గవర్నమెంట్ కూడా ఆదాయంగా ఉంటుంది. కాబట్టి మనకి ఇప్పుడు కావలసినటువంటి మన పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి, ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సార్ గారు ఉన్నారు కాబట్టి, బండి సంజయ్ అన్న గారు వీళ్ళందరూ కలిసి కూడా ఇది రాజకీయ అధికంగా కాకుండా అందరు కలిసికట్టుగా ఇది నిర్మాణం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సో ఇది విషయం. ఏంటంటే వీళ్ళు అందరూ కోరుకుంటున్నది సందర్భంలో ఇక్కడ నుంచి నిజానికి భక్తులు ఎవరైనా రావాలంటే అనేక వ్యాయ ప్రయాసాలకు ఓర్చి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదే ఇక్కడ నుంచి బ్రిడ్జి కానీ వేసినట్టయితే ఈజీగా భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మరియు ఇక్కడ ఒక పర్యాటక కేంద్రంగా కూడా చేయవచ్చు. ఇక్కడ ఎంతో బాగుంటుంది. ఇక్కడ మరియు ఒక మూడు వేల ఎకరాలు కూడా మిగులు భూమి ఉంది అన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. దీన్ని ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. ఈ టెంపుల్ నేపథ్యంలో అసలు దీని చరిత్ర గురించి.
మా తాతల ముత్తాతల ముత్తాతల నుంచి కూడా ఇక్కడ జాతర బ్రహ్మాండంగా జరిగినట్టుగా మా పూర్వీకులు ఇప్పటికి కూడా చెప్తున్నారు. ఈ మధ్యలో కొంతకాలము నిరాదరణకు గురైన తర్వాత మేము గ్రామస్తులం అందరం వచ్చి ఒకసారి ఆలోచించుకొని దీన్ని మళ్ళీ పునః ప్రారంభించాలి, దీని ప్రాచుర్యాన్ని తీసుకురావాలని చెప్పి మొన్న కొత్తగా ఈ గుడి కట్టడం జరిగింది. అప్పటి నుంచి కొంత మేము ప్రచారం చేస్తూ ప్రభుత్వాల సహకారం తీసుకుంటూ సీసీ రోడ్లు కానీ ఇక్కడ కొంత ఫెసిలిటీస్ కొంత జరిగింది. ఇంకా కూడా చాలా చేయాల్సి ఉన్నది.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా మాకు రవాణా సౌకర్యం ఇది పూర్తి మారుమూల ప్రాంతం అయిపోయినట్టుంది. దానికోసము భక్తులు రావడానికి చాలా ఇబ్బంది పడుతారు. చాలా జిల్లాల నుంచి భక్తులు వస్తారు. ఇది అనాదిగా వస్తుంది, చాలా రోజులుగా వస్తుంది. మేమే ఒక్కొక్కసారి మేము అసలు పట్టించుకోని రోజులో కూడా వాళ్ళు ఎవరో వేరే జిల్లా నుంచి వచ్చి ఇక్కడ మొక్కుకొని పోతున్న సందర్భాలు మేము గమనించి దీన్ని మళ్ళీ మనం తీసుకురావాలని చెప్పి మేము కూడా చేసినాము. ఇంతకుముందు చెప్పినట్టు ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు కరీంనగర్లో అది ఇది ఒకటి ఉంది కదా, తీగల బ్రిడ్జి, అది తీగల బ్రిడ్జి కట్టిర్రు.
తీగల బ్రిడ్జ్, తీగల వంతెన, తీగల వంతెన, తీగల వంతెన.
అది తీగల వంతెన కేవలం కరీంనగర్ నుండి సదాశివపల్లికి మాత్రమే సౌకర్యంగా ఉన్నది, పెద్దగా దాంతో వేరే ఉపయోగం లేదు.
అవును, అంటే ఒక టూ త్రీ కిలోమీటర్స్ అట్లా
లేదు పక్క పన్న ఉన్న పక్క పన్న బ్రిడ్జి ఉండి కూడా అక్కడ తీగల పని అంటే అది స్వార్థం కోసం చేసినట్టే ఉంది, కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు. అట్లా అట్లానే చింతకుంట నుంచి ఎలగందల వరకు ఇప్పుడు కొత్త బ్రిడ్జి ఒకటి నిర్మాణం జరుగుతుంది కోట్ల రూపాయలతోని, అది కూడా పెద్దగా ఉపయోగం లేదు.
ప్రపో ప్రపోజల్.
అట్లాంటి దుబారా చేసే ఖర్చులు కోట్లలో దుబారా అవుతుంది, నీటి పాలైపోతుంది. అట్లాంటి డబ్బులను ఈ దీనికోసం మా గుడి కోసం కానీ ఈ పక్క పన్న కాసింపేట మనసాదేవి ఇవన్నీ పక్క పన్న చాలా ఈ మధ్యలో ఎక్కువ ప్రాచుర్యంలోకి వస్తున్న గుళ్ళు ఈ భక్తులకు సౌకర్యంగా ఉండాలంటే మాకు దూరం డిస్టెన్స్ తగ్గాలి. జిల్లా కేంద్రం నుంచి హైదరాబాద్ కానీ ఎక్కడికైనా కానీ ముప్పై కిలోమీటర్లు దూరం తగ్గుతుంది. రెండోది ఏంటంటే ఇది పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నది. ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టి మాకు సహకరించాలని ఈ రవాణా సౌకర్యం ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మాకు దీని విషయంలో సహకరించాలని కోరుతున్నాం. వాడక ముందు మాకు ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్తోని మా ఊరికి అయితే ప్రత్యేకంగా ఇప్పుడు అలుగునూరు ఎట్లా ఉందో, చింతకుంట ఎట్లా ఉన్నదో, కరీంనగర్ అనుకొని అట్లాంటి పరిస్థితిని మేము కోల్పోయినాము. అంటే ఈ డ్యామ్ కోసం మా ఊరి రైతులు అందరూ భూములు ఇచ్చి మేము పూర్తి మారుమూల ప్రాంతంగా ఏర్పడ్డట్టు అయిపోయింది. మేము తిరిగి నలభై కిలోమీటర్లు అంటే ఇబ్బంది అవుతుంది. ఈ చుట్టుపక్కల నా మూడు నాలుగు కిలోమీటర్ మూడు మండలాలు దాదాపు ఒక వంద నూట నూరు నూట ఇరవై విలేజ్లు వీళ్ళంతా వెనకబడ్డ ప్రాంతం అయిపోయింది. విద్యకు, వైద్యానికి, ఉపాధికి, ఉద్యోగాలకు, వాణిజ్యపరంగా రైతులకు కానీ ఎలాంటి బాగా ఇబ్బంది అవుతుంది. ఈ ఒకవేళ బ్రిడ్జ్ పడ్డట్టయితే ఇన్ని రకాలుగా ఉపయోగాలు ప్రయోజనాలు మా ఈ ప్రాంతానికి వర్తిస్తాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఇప్పుడున్న ప్రభుత్వాలు దయచేసి దీనికోసం సహకరించాలి. దీన్ని ఖచ్చితంగా ఏర్పాటవుతాడు, బ్రిడ్జ్ ఏర్పాటవుతాడు, మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
సో ఇది ఎట్లా ఉందంటే ఈ బ్రిడ్జి నిర్మాణానికి భూములు ఇచ్చింది ఇక్కడి ప్రజలే, ఈ ఈ ఇక్కడి గ్రామాలే. సో అయినా ఇక్కడి గ్రామాలు భూములు ఇచ్చి అక్కడ డ్యామ్ నిర్మాణానికి వారి వంతు సహాయ సహకార్యాలు అందించినప్పటికీ కూడా ఈ గ్రామాలకే అన్యాయం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ డ్యామ్ నిర్మాణం కాక మునుపు ఇక్కడ నుంచి కేవలం సైకిళ్ళ మీద వెళ్ళే బాట ఇది. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్ళి అట్లా కరీంనగర్ వెళ్ళి ఇట్లా వచ్చేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అది వెళ్ళాలంటే ఒక హాఫ్ డే, ఎందుకంటే ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్లు వెళితే కానీ ప్రయాణం చేస్తే కానీ కరీంనగర్ రాని పరిస్థితి. సో ఇలాంటి ఇంకొకటి ఇక్కడ మూడు మండలాలు నూట ఇరవై గ్రామాల ప్రజలు ఇక్కడ ఒక జేఏసీగా ఏర్పడి పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక పోరాటం చేస్తున్నారు. దాని జేఏసీ చైర్మన్గా ఉదయ్ సంపత్ కుమార్ను ఇక్కడ చైర్మన్గా నియమించడం జరిగింది. సో ఆయన మాటల్లో ఈ టెంపుల్ దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న అవసరాలు ఎట్లాంటివి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్లాంటి బాధలు పడుతున్నారు అనేది ఆయన మాటల్లో విందాం. నమస్తే సంపద అన్న.
నమస్తే అన్న, నా నా పేరు సంపత్ ఉదయ్ కుమార్, నేను బ్రిడ్జి జేఏసీ చైర్మన్.
అన్న
మాకు మేము రెండు వేల పదమూడులో ఈ ఉద్యమం స్టార్ట్ చేసినాం. ఈ ప్రాంతం నుండి ఈ మూడు మండలాలు డెవలప్ అయితే మాకు ఒక కిలోమీటర్ పావు బ్రిడ్జి వేస్తే ఈ మూడు మండలాలు డెవలప్ అయితే ఈ గుడి కూడా చాలా డెవలప్ అవుతుంది. అక్కడ మానసాదేవి టెంపుల్ ఉంది. మేము విద్యకు వైద్యానికి చాలా దూరం అయిపోయినాం. ఎందుకంటే ఆలంగా రావాలంటే గుళ్ళపల్లికి వచ్చేసరికి ఎన్నో ప్రాణాలు పోయినాయి. ఒక్కొక్కరు విద్యకు పోవాలంటే రూమ్ కిరాయిలు కట్టలేక అది చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ప్రాంతం నుండి వేల ఎకరాలు ఇచ్చిర్రు భూములు. వేల ఎకరాలు ఇచ్చినా కానీ వీళ్ళని గుర్తించు లేదు. మాకేం కావాలంటే ఓన్లీ కిలోమీటర్ పావు బ్రిడ్జి ఎత్తే ఈ ప్రాంతం మూడు మండలాలు డెవలప్ అయితే బెజ్జంకి కానీ గన్నవరం కానీ ఇల్లందకుంట, ఈలంగా సిద్దిపేట కూడా దగ్గర అవుతుంది, హైదరాబాద్ కూడా దగ్గర అవుతుంది, అటు నిజామాబాద్ బైపాస్ దగ్గర అవుతుంది. అదే ఎగ్జాంపుల్ తీసుకుందాం. నిజం ఒకటి ఎలగంద్రకి బ్రిడ్జ్ ఎత్తురు, అది వంద కోట్ల బ్రిడ్జి, అది ఒక్కూరికే. మరి ఈ నూట ఇరవై గ్రామాలు కనిపించలేవా కేంద్ర ప్రభుత్వానికి కానీ గవర్నమెంట్కి కానీ? మేము మేము పోరాటం చేసేది ఇక్కడ, ఎమ్మెల్యే గారు పోయి పరిశీలించేది అక్కడ. ఈ ప్రజల అభిప్రాయం తీసుకొని బ్రిడ్జి ఎలాగైతే మంచిగా ఉంటుందని మేము అడుగుతున్నాం. ఇక్కడ ఒక మునుగంది ఒక మూడు వేల ఎకరాలది పర్యాటక కేంద్రం కానీ పార్కు కానీ దేనికి కానీ ఉపయోగపడుతుంది. చుట్టూ తిరిగి రావాలంటే మాకు నలభై కిలోమీటర్లు ఉన్నది. అదే బ్రిడ్జి ఒక కిలోమీటర్ పావు బ్రిడ్జి అయితే మేము ఎనిమిది కిలోమీటర్ల ఏడు తొమ్మిది కిలోమీటర్ల గన్నవరం చేరుతాం. బెజ్జంకి ఇరవై, ఇల్లంతకుంట ఇరవై మూడు. ఈ ప్రాంత ప్రజలు గుర్తించి మేము బ్రిడ్జ్ చేయాలని ఎంత కోరుకున్నా ఎన్ని ధర్నాలు రాస్తారోకాలు చేసినా మమ్మల్ని పట్టించుకోలేదు. ఓట్ల టైంలో అత్తుర్రు, మీకు బ్రిడ్జ్ ఎత్తా అని ఆమె ఎత్తుర్రు, మళ్ళా అచ్చులు లేదు ఇటు. అందుకే అందుకే మాకు ఈ పోరాటం అనేది ఆగది. మైలారం మైసమ్మ గుట్ట వరకు బ్రిడ్జ్ చేసేదాకా పోరాటం అనేది ఆగది. ఎంత దూరం అయినా వెళ్తాం, రోడ్లు ఎక్కుతాం, ధర్నాలు చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం, ఎక్కడికి కూడా మా ప్రజలను వెంటేసుకొని పోతూనే ఉంటాం. మేము వెనకకు పోయే ప్రసక్తి లేదు. బ్రిడ్జి కావాలి మాకు.
కొందరు భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడదాం. బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కరీంనగర్ నుంచి వచ్చినామండి.
కరీంనగర్ నుంచి వచ్చారా? అంటే మీరు ఎన్ని రోజులకు ఒకసారి వస్తూ ఉంటారు?
సంవత్సరానికి ఒకసారి, ఇయర్లీ ఒకసారి.
ఇయర్లీ ఒకసారి. అంటే వచ్చి ఎట్లాంటి మొక్కులు ఉంటాయి ఇక్కడ?
ఇయర్లీ వచ్చినప్పుడల్లా మాకు ఇక్కడ బోనాలు ఉంటాయి, పట్నాలు ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి జాతర ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ బోనాలు చెల్లించుకొని మొక్కలు చెల్లించుకొని వెళ్తాం. మాకు అనుకున్న పనులు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుందండి ఇక్కడ.
అంటే ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు.
ప్రతి సంవత్సరం వస్తుంది.
అంటే మీకు బాగా నమ్మకం, నమ్మకమైన దేవుడు.
చాలా చాలా నమ్మకమైన దేవుడు.
సో అంటే మీరు రావడం మీ ఎట్ల నుంచి వచ్చారు? మీ దారి
మేము ఇప్పుడు రావడం ఇట్లా మన వెంక వెంకట్రావుపల్లి నుంచి వచ్చినాము. మాకు నలభై కిలోమీటర్లు వస్తుందండి కరీంనగర్ నుంచి.
ఫార్టీ కిలోమీటర్స్ వచ్చారు
వాటికి రోడ్డు కూడా సరిగా లేదు, చాలా గుంతలు గుంతలుగా ఉండడము, సౌకర్యం లేకుండా ఉంది. కొంచెం ఇబ్బందికరంగా ఉంది రోడ్డు.
అంతేనా? సో వచ్చేటప్పుడు మీకు అర్థమైపోయింది రోడ్డు ఇబ్బందికరంగానే ఉందని. సో ఇప్పుడు డ్యామ్ నుంచి, ఆ డ్యామ్ పక్క నుంచి ఒక ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తే ఎట్లా ఉంటుంది?
నాకు తెలిసి ఇంతకుముందు నా చిన్నతనంలో ఇక్కడ ఇందులో నుంచి ఒక లాంచ్ నడుస్తుండే. ఆ లాంచ్ నడిచినప్పుడు చాలా సౌకర్యంగా ఉండే. మేము అసలు అప్పుడు కొంచెం లాంచ్తో కొంచెం ఇబ్బంది అవుతుందని ఆర్టీసీ కోసం కొట్లాడినప్పుడు ఆర్టీసీ వాళ్ళ లాంచ్ బంద్ చేస్తేనే ఆర్టీసీ వేస్తామని అన్నారు. ఆ తర్వాత మాకు ఆర్టీసీ సౌకర్యం వచ్చింది. బస్సు రోజుకు ఒక్కసారి రెండు సార్లు రావడం కష్టము.
అట్లా ఇబ్బంది అవుతుంది. కానీ ఈ బ్రిడ్జ్ సౌకర్యం అయితే మాత్రం ఇక్కడ ఉన్న చదువుకున్న పిల్లలకు మాత్రం కరీంనగర్ పోవడం రావడం చాలా ఈజీ. ఒక పది నిమిషాల కరీంనగర్ వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. దానికోసం మేము గంటన్నర జర్నీ చేయాల్సి వస్తుంది.
అంటే అటు నుంచి మీరు తిరిగి వస్తే ఒక one and half hour journey ఉంది.
ఏదైనా గంటన్నర పావుతక్కువ రెండు గంటలు ఖచ్చితంగా పడుతుంది.
అంటే రోడ్డు అట్లా ఉంది.
రోడ్డు అట్లా ఉంది. రోడ్డు మంచిగా ఉంటే ఆ వన్ అవర్లో రావచ్చేమో, కానీ రోడ్డు కూడా బాగాలేదు.
ఓకే.
లంచ్ ఉన్నాక మంచిగా ఉండేది.
అట్లా లాంచ్ ఉన్నప్పుడు మంచిగా ఉండే సర్వీసు. కానీ చిన్న బ్రిడ్జి పడితే ఇక్కడ ఉన్న యూత్ అందరూ చాలా డెవలప్ అవుతారు. అందరికీ ఉపాధిగా కూడా పోయి రావడం చాలా ఈజీగా ఉంటుంది అందరికీ అట్లా.
సో ఇది అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఇక్కడ ఒక బ్రిడ్జి ఉంటే బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. అమ్మా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చిరమ్మా మీరు?
నమస్తే. మేము పత్తిపాక నుంచి వచ్చినాం ఇప్పుడు.
పత్తిపాక నుంచి వచ్చిరా?
బోనాలు ఇదే ఊరు, ఇదే ఊళ్ళ నుంచి వెళ్ళిపోయినాము.
అంటే ఇక్కడ డ్యాంలో మీ భూములన్నీ పోయిన తర్వాత అటు వెళ్ళిపోయారా? ఓకే.
ఉన్నాయి కొన్ని భూములు ఉన్నాయి ఉన్నాయి ఇల్లు దాకా ఉన్నది కానీ ఇల్లు లేదు, ఇల్లు కూలిపోయింది.
ఓకే.
ఇక్కడ నుంచి పోయి అక్కడ పత్తి పాకలు ఉంటాము.
సో ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయా?
నెరవేరుతాయి, నెరవేరితేనే వస్తున్నాం, లేకపోతే ఎందుకు వస్తాము?
సో ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్న ఈ టెంపుల్కు ఎంతో మహిమాన్వితమైన టెంపుల్, చారిత్రక నేపథ్యం ఉన్న టెంపుల్. సో ఇక్కడికి అనేక సుదూర ప్రాంతాల నుంచి అంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఇక్కడ నుంచి కూడా వస్తారు అని చెప్పి ఇక్కడున్న ఆలయానికి సంబంధించిన ఈ చైర్మన్ కానీ వీళ్ళు కానీ చెప్తున్నారు. సో చూస్తూనే ఉండండి TODAY TELANGANA.